హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు వీడియోలో తాంబేలు వచ్చింది మా పొలంలో అని చెప్పాను కదా, దాన్ని తీసుకొని మళ్ళీ మా బావి దగ్గరికి వచ్చిన. ఇగో ఇదే ఫ్రెండ్స్ మా బావి. అంటే వర్షాకాలం కదా, మొత్తం నిండిపోవడం వల్ల మొత్తం చెట్లు తీగలు విరిగి కొంచెం ఇట్లా ఉన్నది అన్నట్టు. ఇది బాయే, చూస్తే మడుగు లెక్క అనిపిస్తుంది కానీ బావే ఇది. కాబట్టి వానలు పడ్డాయి కాబట్టి కొంచెం అలా ఉంది. ఇప్పుడు దాన్ని పట్టుకొని వచ్చిన ఫ్రెండ్స్, ఇది కొంచెం మా పొలానికి బావి కొంచెం దూరం ఉంది. ఇక ఇప్పుడు వాళ్ళు నాటేసిన వాళ్ళు ఇంటికి వెళ్ళారు కాబట్టి తీసుకొచ్చిన. నేను ఇప్పుడు మా బావిలో వదిలేస్తున్నా. ఎందుకు బోర్లు వేసిన అంటే అది కొంచెం దాని కింద ఉండడానికి ఉంటే అది వెళ్ళిపోతుంది. మళ్ళీ అది మళ్ళీ పొలంలో పడితే మళ్ళీ ఎటు చుట్టుపక్కల బావిలు లేవు కాబట్టి నేను అట్లా వేసాను. చూసేటోళ్ళ కొంచెం ఇట్లా ఎందుకు వేసిండు అని అనుకోవచ్చు, కారణం అయితే అది తప్పుగా అనుకోవద్దు. చూద్దాం. అగో ఇది అయితే బావిని చూపిస్తున్నా. బావిని చూసింది కదా, ఆగదు, కింద పెట్టంగానే స్పీడ్గా వెళ్ళిపోతుంది. చూడాలి మరి. వెళ్ళు, అదే నీ ఇల్లు. ఆలోచిస్తుంది మరి, ఏందబ్బా నీళ్ళ దగ్గర తెచ్చి వదిలేసిండు. వెళ్ళు, అందులో ఉంటే నీకు ఏం కాదు, పెద్ద బావి అది. మళ్ళీ పొలాలలో బయటకు వచ్చినామనుకో, లేకపోతే ట్రాక్టర్ కింద పడితే, లేకపోతే ఎవరైనా వేటగాళ్ళు వచ్చి నిన్ను పట్టుకుని పోయి చంపేసి తింటారు. లక్కీగా నాకు కనబడ్డావు కాబట్టి నీకు ఇప్పుడు ఛాన్స్ దొరికింది. వెళ్ళు, ఆలోచిస్తున్నావు ఎందుకు, లేట్ అవుతుంది. నేను పొద్దున్న నుంచి పొలంలో పని చేసి ఉన్నా, ఇంటికి వెళ్ళాలి. అందులో నీకు సేఫే బావి. ఆల్రెడీ అందులో ఇంతకుముందు 2-3 తాంబేళ్ళు ఉండే. నీకు కొత్త ఫ్రెండ్స్ వచ్చిరని వాళ్ళు అనుకుంటారు. బావి కనబడలేదా నీకు? అగ్గ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉరుకుతుందో.
మళ్ళీ పట్టుకుంటా మరి. ఎల్లు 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 ఎల్లు. ఆలోచిస్తున్నావేంది? సెండ్ ఆఫ్ ఇస్తావా? మళ్ళీ పట్టుకుంటా మరి నిన్ను. ఓ. వెళ్ళు తొందరగా. ఏమైంది, వెళ్ళబుద్ధి కావట్లేదా? నాతోటి ఉంటావా? నువ్వు మాతోటి ఉండలేవులే, వెళ్ళు, అదే నీకు సేఫ్, వెళ్ళు. వెళ్ళవా? వెళ్ళు, తొందరగా వెళ్ళు. వచ్చేస్తావా మరి మాతోటి ఇంటికి వచ్చేస్తావా? ఆలోచిస్తుంది ఫ్రెండ్స్ అది వెళ్ళాలన్నా వద్దా అని. అసలైతే స్పీడ్గా వెళ్ళాలి అది నీళ్ళని చూసి, కానీ నమ్మట్లేదేమో. నన్ను ఇంటికి తీసుకుపోయి వండుకొని తినాలి కదా, తెచ్చి ఇక్కడ నీళ్ళ దగ్గర వదిలేసింది ఏందా అని ఆలోచిస్తుందేమో. అయ్యో పాపం, ఏమైనా దెబ్బలు తాకినాయా నీకు? ఎందుకు వెళ్తలేవు? వెళ్ళు. పాపం మా ఫ్రెండ్స్ అందరు చూపెడతాను ఎలా వెళ్తావంటే మళ్ళీ ఆగిపోయినావు కదా.
వెళ్ళు. నేను ఉంటే నువ్వు లోపలికి వెళ్తావంటే నువ్వు వెళ్తలేవు కదా. నీళ్ళలో తెలియనా లాస్ట్ నిన్ను నమ్మకం లేదా? చూసిరా ఫ్రెండ్స్ ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందో. అది పొద్దున్న నుంచి పక్కన పెట్టున్నాం కదా, అది నమ్మలేదు ఎటు వెళ్ళిందో. ఇక తర్వాత మళ్ళీ మనం కనబడ్డ వీడియో చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఏదో మీతో షేర్ చేయాలని వీడియో చేసిన ఫ్రెండ్స్. అలాగే ఇగో మా పెసర చేను ఇది. కాయ మాత్రం ఇరగా కాసింది అనుకోండి, కానీ చూడాలి మరి వానదేవుడు ఏం చేస్తాడు. కాయ మాత్రం సూపర్ ఎగ్దమ్ కాసింది, పూత కాయ. ఎవరికైనా పెసర్లు కావాలంటే చెప్పండి, మీ ఇంటికే డోర్ డెలివరీ చేస్తా. వర్షం రాకుండా పెసర్లు మంచిగా కాస్తేనే ఫ్రెండ్స్. ఒకవేళ అవి వర్షాల వల్ల పోతే ఎవరు ఏం చేయలేము కదా, చేయలేం. అందుకనే ఒకవేళ వర్షాలు రాకపోతే ఇవన్నీ చేతికి వస్తాయి, లేకపోతే రైతు మళ్ళీ అప్పుల కోసం వెతకాల్సిందే. ఇది కొంచెం పండితే మిరపతోట వేసే రైతులకు కొంచెం పెట్టుబడికి అవసరపడుతుంది. చూడాలి మరి వానదేవుడు ఏం చేస్తాడో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చేస్తున్నా కాబట్టి ఇంకా కొంచెం మనకు టాకింగ్ కానీ వీడియో ఎడిటింగ్ కానీ తెలియదు. కొంచెం సపోర్ట్ ఇచ్చారనుకోండి చేస్తా, తెలిసిన ఏమైనా ఉంటే చెప్పేస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. జై జవాన్, జై కిసాన్.